అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక తాజా సమాచారాన్ని తీసుకురావడం జరిగింది. మరి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలే కాకుండా మనకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా వారికి డబ్బులు వేయాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఏ విధంగా అంటే డబ్బులు ఏ తేదీ నుంచి వేయబోతున్నారు, మనకు ముందుగా చెప్పినటువంటి తేదీ చూసుకుంటే ఈ నెల ఇరవై ఏడు నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వేస్తామన్నారు. కానీ మళ్ళీ కూడా మనకు జూన్ నెలలో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ జూన్ నెలలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకంతో పాటుగా రైతులందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా మనకు గతంలో ఖరీఫ్ సీజన్లో పంట నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయించడం జరిగింది. మరి యొక్క పథకం ద్వారా ఎవరికి డబ్బులు వేస్తున్నారు, ఎవరికి డబ్బులు వేయట్లేదు, మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఎవరికి డబ్బులు రావు, మరి ఎలా అప్లై చేసుకోవాలి, ఇప్పటికే నేను మన ఛానల్లో గత వీడియో చేశాను. స్టేటస్ ఏ విధంగా చెక్ చేసుకున్న ఆ వీడియో ఎవరు చూడట్లేదు. మరి అన్నదాత సుఖీభవ వద్దనుకుంటున్నారేమో మరొకసారి చెక్ చేసుకోండి. రైతన్నులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చెక్ చేసుకుని ఈ అన్నదాత సుఖీభవ స్టేటస్లో మీకు వెరిఫైడ్ అని ఉంటేనే ఈ యొక్క డబ్బులు అయితే వస్తాయన్నమాట. ఆ వీడియో మన ఛానల్లో ఉంది, ఒకసారి ఆ వీడియో కూడా చూసి మీరు వివరాలు అయితే తెలుసుకోండి. మరి ఈ వీడియోలో మనం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఎప్పటి నుంచి డబ్బులు పడబోతున్నాయి, అలాగే ఇన్పుట్ సబ్సిడీ ఎవరికి ఇస్తారు అనే విషయాలన్నీ కూడా మీకు తెలియజేస్తాను. దీంతోపాటు మనం గతంలో చెప్పుకున్నట్లు రైతు గుర్తింపు కార్డు కూడా తప్పనిసరి. ఆ విషయాలన్నీ కూడా మరొకసారి ఇక్కడ మనం మాట్లాడదాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూస్తున్న చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కడం లేదు. దానిపైన ఊరికట్లా నొక్కితే చాలు, లైక్ చేసినట్టు అవుతుంది వీడియోని. దయచేసి లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు మీరు వీడియో లింక్ అనేది వాట్సాప్ ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ప్రతి సమాచారం, ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగా వేగంగా మీరు తెలుసుకోవాలి, అది కూడా మీ ఫోన్లోనే ఉచితంగా అని అనుకుంటే తప్పకుండా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే నోటిఫికేషన్ గంట కూడా వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే వేగంగా మీ ఫోన్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాలు కనుక చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామన్నారు. మరి ఇరవై వేల రూపాయలను కూడా ఒకేసారి కాకుండా మూడు విడతల్లో అందజేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగింది. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా విడతకు రెండు వేల రూపాయల చొప్పున పిఎం కిసాన్ ఆరు వేల రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తే, అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేల రూపాయలనైతే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఇక్కడ తొలి విడతలో రాష్ట్ర ప్రభుత్వం ఒక ఐదు వేలు, కేంద్ర ప్రభుత్వం ఒక రెండు వేలు ఇరవై విడత, రెండు కలిపి ఏడు వేల రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా, అంటే గతంలో రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఖరీఫ్ సీజన్లో ఎవరైతే రైతులు పంటలు నష్టపోయారో వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని కూడా అందించడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. మరి ఇటీవల అకాల వర్షాలు కురిసి ఎవరైతే మనకు అరటి రైతులు కానీ మిగిలినటువంటి రైతులు, అలాగే మనకు కొంతమంది పిడుగులు పడి ఇట్లా అయిపోవడం జరిగిందనమాట. అటువంటి వారందరికీ కూడా ప్రభుత్వం తక్షణ సాయంగా వారికి పదివేల రూపాయల చొప్పున ఒక్కొక్క కుటుంబానికి కూడా cm Chandra Babu నాయుడు గారు పంపిణీ అయితే చేశారనమాట. మరి ఇట్లా ఎన్నో విధాలుగా కూడా రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమం కోసం పాటుపడుతూ ఆ రైతులకు మేలు చేసే విధంగా కూడా నిర్ణయాలు తీసుకుంటూ కూడా ముందుకైతే వెళ్తూ ఉంది. మరి ఇందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా వారికి ఇస్తానని చెప్పినటువంటి ఇరవై వేల రూపాయలను ఇందులో తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం అయితే తెలిపింది. మరి ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు అంతా కూడా రెడీ చేసి ఈ నెల ఇరవై ఏడో తారీఖు నుంచి కూడా ఈ యొక్క పథకాన్ని విడుదల చేయాలని చెప్పి ప్రభుత్వం అయితే నిర్ణయించింది. కానీ ఇక్కడ కొన్ని సాంకేతిక కారణాలు, నిధుల సర్దుబాటు వల్ల ప్రభుత్వం ఏం చేసిందంటే జూన్ నెల మొదటి వారం నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని అందిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. మరి పిఎం కిసాన్ అప్పుడే వస్తుంది కాబట్టి జూన్ నెలలోనే, మరి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినప్పుడే అన్నదాత సుఖీభవ కూడా ఇస్తారు కాబట్టి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా ఆలోచించి మరి పిఎం కిసాన్ ఇరవై విడత, అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపి ఏడు వేల రూపాయలను రైతులకైతే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. మరి కాబట్టి ప్రతి రైతు కూడా గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఇక్కడ ఎదురు చూసినట్లుగానే వారికి మరికొంత మేలు జరిగే విధంగా, మరిన్ని మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మనకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే వేయబోతున్నారనమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు పొందాలంటే చాలా వీడియోల్లో చెప్పినట్లుగానే ప్రతి రైతు కూడా మనకు స్టేటస్ అనేది చెక్ చేసుకోండి. కొత్తగా ప్రభుత్వం అయితే ఈ స్టేటస్ చెక్ చేసుకోవడానికి అవకాశం కల్పించింది. చాలా మంది చెప్తూ ఉన్నారు, నేను కూడా గత వీడియో చేశాను. మీరు ఏం చేస్తారంటే నేరుగా annadata sukibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ చెక్ స్టేటస్ అని కనిపిస్తుంది. ఆ చెక్ స్టేటస్ పైన క్లిక్ చేస్తే మీ యొక్క రైతు ఆధార్ నెంబర్ అడుగుతుంది, మళ్ళీ పక్కన క్యాప్చా ఉంటుంది. ఆ నెంబర్ ఎంటర్ చేస్తే మీకు యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి అక్కడే మీకు స్టేటస్ అనేది తెలిసిపోతుందన్నమాట. మరి ఇప్పటికే ప్రభుత్వం ఏంటంటే ఈ నెల ఇరవయో తారీఖు లోపు ప్రతి రైతును కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకోమని చెప్పి చెప్పడం జరిగింది. మరి రైతులు ఇప్పటికే దరఖాస్తు చేసుకుంటున్నారు. మరి ఎవరైనా ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా పట్టాదారు పాస్ పుస్తకాలు పొంది దరఖాస్తు చేసుకోకుండా ఉంటే వెంటనే కూడా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank account, phone నెంబర్తో రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకుంటేనే మీకు యొక్క డబ్బులు. ఈ విధంగా ఈ నెల ఇరవై తారీఖు లోపు కొత్త పాత రైతులందరూ కూడా పాత రైతులైతే వెరిఫికేషన్ చేయించుకోవాలని పట్టాదారు పాస్ పుస్తకం, ఆధార్ కార్డుతో, ఇక మిగిలినటువంటి రైతులైతే కొత్త రైతులైతే కనుక అప్లై చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. మరి ఎదురు చూస్తున్నారు ప్రతి రైతు కూడా. మరి మీరంతా కూడా ఎదురు చూసినట్లుగానే రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని రైతులకు వేగంగా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ సాయాన్ని ఖరీఫ్ కంటే ముందే, అంటే ఇప్పుడు రబీ అనమాట, రబీ ఎండ్ అయిపోతుంది. మరి జూన్ నెలలో ఖరీఫ్ అనేది మొదలవుతుంది, ఖరీఫ్ సీజను. మరి ఖరీఫ్ సీజన్లో రైతులు పంటలు వేసుకుంటారు. మరి పంటలకు పెట్టుబడి కింద ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఖచ్చితంగా ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా తొలి విడత ఏడు వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది. రెడీగా ఉండండి. ఎవరైనా అప్లై చేసుకునే వారుంటే ఇరవై తారీఖు లోపు అప్లై చేసుకోండి. మరి ఇరవై తారీఖున కొత్త జాబితా వస్తుంది. ఆ కొత్త జాబితాలో మీ పేర్లు ఖచ్చితంగా ఉండాలి, లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉండదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ కొత్త జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు తెలుసుకోవాల్సి ఉంటుంది. మీరు అలా ఎప్పుడైతే తెలుసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండండి. ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ డబ్బులను అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా గతంలో గత ఖరీఫ్ సీజన్లో చాలామంది రైతులు అకాల వర్షాలు, వరదల వల్ల ముఖ్యంగా గోదావరి జిల్లాల రైతులు కానీ మిగిలినటువంటి జిల్లాల రైతులు ఎక్కువగా పంటలు నష్టపోవడం జరిగింది. మరి గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయినటువంటి రైతుల పంటలన్నీ కూడా ప్రభుత్వం అప్పట్లోనే అంచనా వేసి అంచనా ప్రకారం రైతులకు యొక్క సాయాన్ని విడుదల చేయడానికి నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి అంచనా వేసి ఎకరానికి పదివేల రూపాయల చొప్పున వరి పంట కానీ, పత్తి కానీ, ఉద్యాన పంటలు ఏవైనా కానివ్వండి, ఇలా మనకు వారికి పైసలు డబ్బులు వేయడానికి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ డబ్బుల విడుదలకు వారికి కూడా ఇప్పుడు అవకాశం అయితే కల్పించిందనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం ఇప్పటికే మనకు గతంలో అకాల వర్షాల వల్ల మొన్నటి వరకు కూడా పంటలు నష్టపోయిన రైతులకు దాదాపు వారికి డబ్బులు అయితే విడుదల చేశారు. అదేవిధంగా ఇక్కడ కూడా ప్రభుత్వం మరొకసారి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ ఇస్తేనే రైతులకు మేలేం జరిగిపోదు, మరి ఇలా పంటల నష్టపరిహారం కానీ ఇట్లా మిగిలినటువంటి వాటన్నిటిని కూడా అందిస్తూ ఉంటేనే రైతులకు మేలు జరుగుతుందని చెప్పేసి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క పంట నష్టపరిహారంతో పాటుగా మనకు రాబోయే రోజుల్లో మనకు భూసార పరీక్షలు కానీ, సబ్సిడీ విత్తనాలు కానీ, సబ్సిడీ ఎరువులు కానీ, సబ్సిడీ వ్యవసాయ యంత్ర పరికరాలు ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి మనకు నిర్ణయించడం జరిగింది. మరి భూమి ఉన్నటువంటి రైతులకే కాకుండా భూమి లేనటువంటి రైతులకు కూడా, కౌలు రైతులకు కానీ, పోడు భూములు సాగు చేసేటువంటి రైతులకు కానీ, దేవాదాయ భూములు, అటవీ భూములు, ఇలా అన్ని భూములను సాగు చేసేటువంటి కౌలు రైతులకు ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే వారికి కూడా ఇరవై వేల రూపాయలనైతే ఇస్తుంది. వారికి కూడా రుణాలు కానీ అన్నీ కూడా మేలు చేస్తామని చెప్పి వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే ప్రకటించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఎదురు చూసినట్లుగా వాళ్ళకి మేలు చేసే ప్రకటన అయితే ఉంది. మరి ఈ నెలలోనే రైతులకు డబ్బులు వస్తాయని మనం అనుకున్నా కానీ మనం చెప్పినట్లు పిఎం కిసాన్ ఇరవై విడత ఎప్పుడైతే కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో అప్పుడే మనకి ఇక్కడ డబ్బులు అయితే విడుదల కావాల్సిందనమాట. మరి ఖచ్చితంగా జూన్ నెల మొదటి వారంలో పిఎం కిసాన్ విడుదలవుతుంది ఇరవై విడత. మరి దాంతోపాటు ఇక్కడ ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎప్పటికప్పుడు మీకు ఈ యొక్క పథకాల ద్వారా మేలు అయితే చేస్తూ ఉంటాయి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని వేగంగా జెన్యూన్ ఇన్ఫర్మేషన్ మీ derangula Mahesh ఛానల్ ద్వారా మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. వెంటనే కూడా ఇలా చేయండి.